ముఖ్యంగా చాలాసేపు నుండి మా అక్కలు వేచి చూస్తున్నారు, ఏమనుకోదమ్మా, నర్సంపేట నుంచి వస్తా ఉన్నాం. అక్కడ కొంచెం ముందైతుంది అనుకుంటే మంత్రులు రావడం కొంచెం లేట్ అయ్యి మాకు కూడా ఇక్కడ రావడం లేట్ అయిపోయింది. సరే, ఏదేమైనా మన ప్రభుత్వం మీరందరూ ఏరు కోరి గత పది సంవత్సరాల్లో వారు చేసిన మరి నిర్వాకాలకు, అరాచకాలకు విసుగెత్తి కాంగ్రెసే మన పేద బడుగు బలహీన వర్గాలకు దిక్కు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మమ్మల్ని అందరినీ మరి చట్టసభలో కూర్చోబెట్టిన ఘనత మీది. మరి అదే ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఆరు హామీలలో మరి దాదాపు మూడున్నర నాలుగు హామీలు నెరవేర్చినాం. మా మగవాళ్ళందరూ తిట్టుకుంటున్నా కానీ గ్రామాలైతే ఇంకా ముసలోళ్ళు ఇంకా పొట్టు పొట్టు తిడుతున్నారు మమ్మల్ని, ఎవడు ఇయ్యమన్నాడు మిమ్మల్ని బస్సు, మా ఆడోళ్ళు మాకు సీట్లే ఇయ్యట్లే అని చెప్పేసి. అయినా కానీ మీకు ఆడపడుచులకు సీట్లు ఇచ్చి బస్సులు ప్రయాణం ఉచితంగా కల్పించినాం. గ్యాస్ ఐదు వందల రూపాయలంటే ఐదు వందల రూపాయలకే సిలిండర్ గ్యాస్ కూడా అందుబాటులో తెచ్చినాం. ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు కరెంటు కూడా పేదింట్లకు ఫ్రీగా ఇచ్చినాం. ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉండే దాన్ని కూడా పది సంవత్సరాలు పట్టించుకోలేదు, ఉన్న జబ్బులన్నీ తీసేసుకుంటూ పోయిండు కేసీఆర్. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట ఎనభై ఆరు జబ్బులు ఇంకా కలిపినాం. మొత్తం పద్దెనిమిది వందల జబ్బులకు గాను పెద్ద పెద్ద జబ్బులకు కార్పొరేట్ ఆసుపత్రులలో పది లక్షల వరకు అయ్యే ఖర్చు ఆరోగ్యశ్రీ బీమా పథకాన్ని మరి పేదవారి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ దాన్ని పునరుద్ధరణ చేసిండ్రు. అదేవిధంగా ఇక మిగిలిన మూడు పథకాలు మిగిలినాయి. ఒకటేమో మీకు ఇస్తామని చెప్పిన రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండవది మా వితంతు వికలాంగులకు వృద్ధులకు ఇస్తామని చెప్పిన నాలుగు వేల పెన్షన్ ఆగింది. ఇందిరమ్మ ఇల్లు పథకం కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నాం. వాస్తవంగా ఆర్థిక భారం కనుక లేకుండా ఉండుంటే, బడ్జెట్ మొత్తం మైనస్లో లేకుండా ఉంటే, ఏడు లక్షల కోట్లు అప్పులు చేసి ఉండకపోతే ఈ పాటికి మీ హామీలన్నీ ఇచ్చేసి రేవంత్ రెడ్డి గారు నిష్పక్షపాతంగా పేద బడుగు బలహీన వర్గాల కోసమే ఈ పథకాలని రూపొందించారు వాస్తవానికి. కానీ.